ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడి కృప మీకందరికీ తోడైన కాక. యేసయ్య ప్రేమ సహవాసముతో ఉంటూ ఆత్మీయగా కొనసాగిస్తున్నారని విశ్వాసిస్తూ మీ అనుదినములు కూడా మీ కొరకు, మీ కుటుంబముల కొరకు ప్రార్థిస్తూనే ఉంటున్నాం. ఏ దేశములో, ఏ ప్రాంతములో, ఎక్కడ ఉన్న సజీవుడైన రక్షకుడు ఆయన ఆశీస్సులు ఎప్పుడు మీకు ఉండాలని మా దైవ జనుల ద్వారాగా అనుదినములు ప్రార్థిస్తూనే ఉంటున్నాం. మా యూట్యూబ్ చూసిన వాళ్ళందరూ కూడా పేరు పేరును కూడా వందనాలండి. యూట్యూబ్ చూడండి, లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. రోజుకొక వీడియో వస్తుంది. ఈ వాక్యములు అందరికీ ప్రశాంతమైన వాతావరణం ఇచ్చేది ప్రార్థన, మనశాంతి ఇచ్చేది ప్రార్థన, శాంతిని సమాధానం ఇచ్చేది ప్రార్థన. ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. నిందుల్లో ఉన్న, శోధనలో ఉన్న, సమస్యలో ఉన్న ప్రార్థన నీకు ఏ అపాయం రాకని, దరిమే ప్రాపకని, సాతాను అటాక్ చేయలేకని యేసయ్య ఆయన కంచి వేస్తాడు నిన్ను, నీ కుటుంబాన్ని. యేసుక్రీస్తు అందరి కోసం ఒక ప్రాణ త్యాగం చేసే రక్షకుడు, ఒక త్యాగాన్ని ఇచ్చాడు. మరి ఇందులోనూ బైబిల్లోనూ చిన్న మాట ఉందని, పౌలు సీల మరి సంఘములో ఉన్న మంచి సాక్షి కలిగి ఉన్నవారు ఉన్న, పొంది ఉన్న విశ్వాసం పోగొట్టుకోలేదు. సంఘములో ఉన్న ప్రార్థన కానీ, సంఘములో పాటల వల్ల పౌలు సీల సంకెళ్ళు బద్దలట. దేవుడి విశ్వాసం మూలంగా మంచి సాక్షిగా కలిగి ఉన్నారు. ఇందులోను ఒక ప్రాముఖ్యమైనది మరి అంశం మంచి సాక్ష్యం కలిగి ఉండటమే. మంచి సాక్షి, మరి మంచి సాక్షి, మంచి మనసు అని ఈ మాట ఎందుకు వచ్చిందంటే, సంఘములో ఉన్న మంచి సాక్షి కలిగి ఉన్నవారు ఉన్నారు, మంచి సాక్షి వెలుగైన వాళ్ళు ఉన్నారు, మంచిగా మరి పాటలు పాడే వాళ్ళు ఉన్నారు, మంచిగా వాక్యమును బోధించే దైవజనులు, అలాగే మరి దైవ సేవకులు ఉన్న ఉన్నారు. ఎందుకనక సేవకుడు ఎంత పవిత్రముడో మీరు కూడా అంతే పవిత్రులు, పవిత్రుడు. మంచి సాక్షి పోగొట్టుకొని ఒక సంఘాన్ని వెలుపలగా బోధిస్తూ, ప్రార్థిస్తూ, ధ్యానిస్తూ వాక్యమునికి నడిపించే ఒక దైవజనుడికి ఎంత అధికారముగా ఉందో, సంఘములో ఉన్న దానికి రెండు రెట్టింపులు మీకు కూడా అంతే అధికారం ఉంది. ఇందులోనూ మరి మంచి సాక్షి కలిగి ఉండమంటే మొదటి తిమోతి 3:7 వచనంలోకి వెళ్తే అక్కడ చిన్న మాట చూడండి. మరియు అతడు నిందల పాలై అపవాది ఊబిలో పడిపోకున్నట్లు, అపవాది ఊబిలోను నిందల పాలైప్పుడు పడిపోకున్నట్లు. ఇక్కడ ఏముందండి? సంఘమును వెలుపటి వాటి చేత మంచి సాక్ష్యము పొందిన వాడై ఉండవలెను. సంఘములో ఉన్న వెలుపటి వాళ్ళు ఉన్న మంచి సాక్ష్యముగా ఉండే వాళ్ళు ఉంటారు. అపవాదికి చోటు ఇవ్వద్దు. అలా ఇస్తే సంఘములో ఉన్న మంచి పేరు సంపాదన పోగొట్టుకుంటాం. మంచి సాక్ష్యము కలిగినట్లుగా దేవుడు యేసయ్య నిన్ను ఎలా ప్రేమించి సాక్షిగా నిలబెట్టుకున్నాడు, నీ కోసం ప్రాణం చేసే సాక్షిగా ఆయన మాట ఇచ్చి మరి పక్కనకి వెళ్ళిపోయాడా? లేదు. నీ కోసం ప్రాణ పెట్టిన యేసే త్యాగం చేశాడు. సాక్షిగా కూటమిగా ఆయన నిలబెట్టుకున్నాడు. ఇక్కడ ఏముందండి? పడిపోకున్నట్లు మంచి సాక్షిగా ఉండాలి. సంఘం వెలుపటి మంచి సాక్షిగా ఉండాలి. అలాగే పరిసయ్యులకు మౌనమై దిమస్కములతో మిగిలినకు మద్యపానములకు దురాశములకు మరి అభిషేకించులకు విశ్వస్మతులకు పవిత్రమైన మనసాక్షి గైకొన్న వారే ఉండవలెను. దురాశన, దురాశలు, దుష్టత్వము అవన్నీ దూరపెట్టి సంఘములో ఉన్న మంచి సాక్ష్యముగా వెలుపలగా ఉన్నట్లు ఉండాలి. ఈ బైబిల్ గ్రంథంలో రాయబడినది మరి దురాశన దురాశలు వద్దు. దేవుడు నీకు అనుకూలమైనగా మంచి సాక్షిగా ఉన్నాడు. చిన్న పెద్ద తేడా ఉంటుంది. పెద్దలని అనుభవంతో ఉన్నవాళ్ళు, అలా మంచి సాక్షి కలిగి ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అలాగ అవకాశం ఇచ్చే మాట్లాడి ఉండాలి. లేక కొత్తగా చేరిన వాళ్ళకి అలా హృదయములను మంచి సాక్షి పొందుకుని ఇంకా దగ్గరికి దేవుడి దగ్గరికి లోబడి ఉండాలి. అలా ఉంటే అలాగ పరిసయ్యులకు మౌనములై ఉండవలెను. సేవకుడు ఏం చెప్తున్నారు? మౌనముగా కొత్తగా వచ్చిన మౌనముగా ఉండవలెను. ప్రియమిట్లరా, ఈ సత్యం తెలుసుకోవాలి. మంచి సాక్షి కలిగి ఉండటమే గొప్ప లక్షణం.
ఇందులోను ప్రాముఖ్యముగా దిమస్కములకు మిగిలిక మత్తిపాన శక్తులకు దుర్భావములకు అభిషేకించుల వారే ఉండక చాలామంది కూడా దురాశలతో దుష్టపిశాసులతో ఉండి నడుస్తున్నారు. అలా నడవకండి. మంచి సాక్షి పోగొట్టుకుంటాం. దేవుడు నిన్ను హెచ్చించి చేశాడు. హెచ్చించి చేసి ఆయన ప్రేమతోనూ ఎంతో భావములను మంచి సాక్షిగా పొందుకున్నావు. ఆ సాక్ష్యాన్ని పోగొట్టుకోవద్దు. దేవుడిచ్చింది నీ కన్నీరును తుడిచాడు. నీ నిందలు పాలైపోతే తుడిచే కాకనే తన మీద వేసుకున్నాడు. నీ బలహీనతలు పడిపోతే ఆ బలహీనతలు రాకనే తన పరిశుద్ధ రక్తముతో నిన్ను పరిశుద్ధంగా పరిచాడు, బాగు చేశాడు. నీ శరీరమును పరిశుద్ధంగా నింపి మరి కొత్తని నూతన వ్యక్తిగా నిరంతరముగా రూపొందించి చేశాడు. అలాంటి మనసాక్షిగా ఉన్నప్పుడు నీ సాక్ష్యాన్ని పోగొట్టుకోవద్దు. ఎన్ని నిందలు వచ్చినా పాత వారికి కొత్త వారికి అని తేడా, అందరు సమానం ఉన్నా మనం నలిగి విధానం బట్టి, అక్కడ వెళ్ళి విధానాలు బట్టి, పరిశీలకు బట్టి మనం కొద్ది బోధిస్తూ కొనసాగించటమే ఇది లక్షణం. అది మంచి సాక్షి. మంచి సాక్ష్యం పోగొట్టుకోకండి. అలాగుంటే నీ అపవాదికి చోటు ఇచ్చినట్టు, ఆయన దొరుకులోను ఉండిపోయినట్టు. దేవుడు పిలుస్తున్నాడు నిన్ను నన్ను, మంచి సాక్షిగా ఉండండి. నేను మంచి జ్ఞానమును మీకు ఇస్తా, మంచి రుసుమైన ఫలములు నీకు ఇస్తా, మంచి నీకు ఆరోగ్యమును కలగచేస్తా, మంచి నీకు ఇండ్లు నిర్మాణమును నీకు నిర్మించినట్లుగా చేస్తా. దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడిచ్చింది మనకి నిందలు వచ్చినా, బాధలు వచ్చినా, వ్యాధులు వచ్చినా మంచి సాక్ష్యము పోగొట్టుకోవద్దు. ఈ సత్యం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మంచి సాక్షిగా ప్రభ నిలబెట్టే ప్రభ, సౌలు సీల ప్రభ ఆనాడు ప్రభ బంధిస్తే ప్రభ, సంఘమంత ప్రభ పాటలు పాడగా, సంఘమంత ప్రార్థించగా ప్రభ, సంకెళ్ళ బద్దలెట్టే ప్రభ, ఇందులో ప్రభ మన సాక్షిగా అపవాది చోటు లేకనే మంచి సాక్షిగా ప్రభా నిలబెట్టుకున్న తండ్రి, నీ సహాయం నీ ఆశలు ప్రభా దయచండి ప్రభా. అయ్యా ప్రభా, ఎన్ని నిందల పాలు వచ్చిన ప్రభా, ఆనాడు ప్రభా యోబు గారు ప్రభా ఆరోగ్య బలహీనతలు ఉన్న ప్రభా, ఎన్ని సమస్యలు కుటుంబ సమస్యలు వచ్చినా అయ్యా నీ విశ్వాసం పోగొట్టుకున్న ప్రభా, నాయన మంచి సాక్షిగా కలిగి ఉన్నట్లుగా యోబు గారు చూసాం ప్రభా, బైబిల్లో రాయబడింది. నీ కృపలో బలపరచండి ప్రభా. సంఘ ప్రభ ఎలా ఉండాలో, ఎలా నడిపించాలో, సంఘ ప్రభ మళ్ళీ ఎలా వాక్యముతో ఎలా నడిపించాలో, ఎలా బోధించాలో అనేక బిడ్డల ప్రభ అయా మాట్లాడి ప్రభా వెలుపులుగా ఉండి ప్రభా ఎలాంటి అపవాది లేక తీసివేసి మంచి సాక్షిగా ఉన్నట్లుగా కలిగినట్లుగా నీతిని యథార్థము కలగజేసినట్లుగా ప్రతి రక్షణ దయచేసి సంఘముల ప్రభ ప్రతి ఒక్కరి ప్రభ ఆత్మసారంగా ఉన్న ప్రతి సంఘాన్ని దీవించి నీ సహాయముని ఆశలు నింపమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకుంటున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.